kumbakonamలో మనం చూడవలసిన వాటిలో ఈ Nageswara Swamy Temple ఒకటి. ఇది kumbakonam బస్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది. అలాగే kumbakonam రైల్వే స్టేషన్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడానికి ఇక్కడ లోకల్ బస్సెస్ అండ్ ఆటోస్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. బస్ అయితే ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. ఆటోలో వెళ్తే ఒకరికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆదిశేషుడు భూభారాన్ని అనుభవిస్తున్న సమయంలో కువివనంలో తపస్సు చేశాడు. parvatidevi ఈ ప్రదేశంలో ప్రత్యక్షమై అతనికి బలం చేకూరాలని అనుగ్రహిస్తుంది. ఈ ఆలయం నవగ్రహాలలోని తొమ్మిది ఖగోళ వస్తువులలో ఒకటైన రాహు ఆలయానికి ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది. నేను గంగైకొండ చోళపురం అలాగే ఐరావతేశ్వర ఆలయం చూసుకొని వచ్చేసరికి లేట్ అయిందనమాట. అందుకే నైట్ అయింది. మీకు సరిగా చూపించలేకపోతున్నాను. మీరు kumbakonam ట్రిప్కి వచ్చినప్పుడు నాలాగా ఈ తప్పు చేయొద్దు నైట్ టైంలో విజిట్ చేయటానికి. పురాణ సర్పాలు దక్షన్ మరియు కార్కోటకన్ ఇక్కడ శివుడిని పూజించారని పురాణాలలో చెప్పబడింది. తిరునల్లారులో లాగా ఇక్కడ కూడా నల్లరాజు శివుడిని పూజించేవాడని పురాణాలు చెప్తున్నాయి. ఏడవ శతాబ్దపు సెయింట్ తమిళ కవి తిరుజ్ఞాన సంబంధర్ రచించిన తేవరంలో ఈ ప్రదేశం గురించి ప్రస్తావించబడింది. ఈ ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో ఆదిత్య చోళుడు నిర్మించాడు. ఈ ఆలయంలో చోళుల వాస్తుశిల్పి నిర్మాణ సాంకేతికతను మనం చూడొచ్చు. ఇక్కడ తమిళ మాసం చితిరై అంటే ఏప్రిల్ మే సమయంలో ఇక్కడ ఉన్న గర్భగుడిపై ఆలయం లోపల సూర్యరశ్మిని ప్రవహించే విధంగా ఈ టెంపుల్ని నిర్మించారు. దీన్నే సూర్యకొట్టం లేదా కీజా కొట్టం అని కూడా పిలుస్తారంట. ఈ ఆలయంలో ఉన్న గర్భగృహం సారంగపాణి ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇది రథరూపంలో తయారు చేయబడింది. ఈ సారంగపాణి ఆలయం ఇక్కడే kumbakonamలోనే ఉంది. మనం ఈ ట్రిప్కి వచ్చినప్పుడు దాన్ని కూడా కవర్ చేయొచ్చు. ఏప్రిల్ మే నెలలో ఫస్ట్ మూడు రోజులలో సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలోని స్వామివారి మీద పడేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం చోళులు కట్టించిన ఆలయాలన్నింటిలోకెల్లా అతి ప్రాచీనమైనది, అలాగే పురాణమైనది. ఇక్కడ శివుడు నాగరాజు వేషంలో మనకు దర్శనమిస్తారనమాట.
ఈ టెంపుల్లో మనం నాగేశ్వర స్వామితో పాటు ప్రళయం కథానాథర్ మరియు పెరియానాయగి స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయం చోళ సామ్రాజ్యం ఏర్పడిన తర్వాత వాళ్ళు నాలుగు ప్రారంభ ఆలయాలను కట్టించారు. వాటిలో ఇదొకటి. మిగిలిన మూడు కోరంగనాథ ఆలయం, మూవర్ కోయిల్ ఆలయం, బృహదీశ్వర ఆలయం. ఇక్కడ రాజేంద్ర చోళుని గంగయాత్ర సమయంలో విజయవంతమైన చోళ సైన్యం చోళ సామ్రాజ్యానికి యుద్ధ ట్రోఫీగా అందమైన వినాయక విగ్రహాన్ని తీసుకువచ్చారు. ఈ ఆలయంలోనే ఆ విగ్రహాన్ని ఉంచారు. దానికి గంగై వినాయకర్ అని పేరు పెట్టారు. ప్రస్తుతం వినాయకుడు నాగేశ్వరుని గర్భగుడి ఎదురుగా అర్ధమండపంలో కొలువై ఉన్నాడు. ఇక్కడ ఉన్న వినాయకుడు పలా స్టైల్లో మనకి కనిపిస్తారు. ఈ ఆలయం చుట్టూ ఇక్కడ కనిపిస్తున్న శివలింగాలు ఉన్నాయి కదా, ఇలాంటివి రెండు వందలకు పైగా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నది యాక్చువల్గా కోనేరు. ఇప్పుడు నీళ్లు లేవు అన్నమాట. ఈ కోనేరును నాగతీర్థం అంటారు. ఈ kumbakonam చుట్టూ రెండు వందల టెంపుల్స్ పైగా ఉన్నాయి. బట్ మనం అవన్నీ చూడలేమన్నమాట. అలాగే ఈ kumbakonamలోనే వన్ సిక్స్టీ టెంపుల్స్ ఉన్నాయి. అవి కూడా మనం చూడలేము. సో మీరు ఓన్లీ మెయిన్ మెయిన్ టెంపుల్స్ మాత్రమే చూడండి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుంది. తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేసి నైటు నైన్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు. ఇప్పుడు ఈ ఆలయంలో వేద మంత్రాలు అలాగే పండితులకు పాఠాలు నేర్పిస్తారు. అలాగే ఇక్కడ చదువుకోవడానికి వచ్చిన వారికి ఫ్రీగా భోజనం కూడా పెడతారట. ఈ ఆలయాన్ని ఇప్పుడు tamilnadu గవర్నమెంట్ హిందూ మత మరియు ధర్మాదాయ శాఖ వారు మెయింటైన్ చేస్తున్నారు. ఈ టెంపుల్ని చూసుకొని దీనికి హాఫ్ కిలోమీటర్ దూరంలో కాశీ విశ్వేశ్వర ఆలయం ఉంది. దాన్ని కూడా చూద్దాం రండి.
ఈ ఆలయ స్థల పురాణ ప్రకారం నవకన్యలు అంటే గంగా, సరస్వతి, కావేరి, నర్మదా, యమున, గోదావరి, కృష్ణ, మహానది, సరయూ నదులు. ఈ నదులలో భక్తులు వచ్చి ఈ పుణ్యతీర్థాలలో స్నానం చేసి పాపాలను పోగొట్టుకుంటున్నారు. కానీ ఈ పాపాలన్నీ ఈ నదమ్మ తల్లులకు వచ్చి వాటిని మోయలేని భారంగా అయ్యాయి. వాళ్ళు kasi చేరుకొని విశ్వేశ్వరుడిని తమ భారం తీరే మార్గం చెప్పమని కోరగా ఆయన మహామహం రోజు kumbakonam లోని మహామహంలో స్నానం చేస్తే వారి పాపాలు పోతాయని సలహా ఇచ్చాడు. వాళ్లకు దారి తెలియకపోతే స్వయంగా వచ్చి హెల్ప్ చేశాడంట. పాపాలు పోగొట్టుకున్న నవకన్యలు పరమేశ్వరుని అక్కడే వెలసి భక్తుల కోరికలు తీర్చమని ప్రాధేయపడగా వారి కోరిక మీద శివుడు kasi విశ్వేశ్వరుడిగా ఇక్కడ వెలిశాడని చెప్తారు. ఈ టెంపుల్లోకి మొబైల్ అలౌ లేదు, బట్ నేను ట్రై చేశాను మీకు చూపించడం కోసం. చూడండి, యాక్చువల్గా డే టైంలో వచ్చింటే నీట్గా మీకు చూపించేవాడిని. నాకు టైం లేక నైట్ టైంలో రావాల్సి వచ్చింది, అందుకే మీకు సరిగా చూపించలేకపోతున్నాను. మీరు ఇక్కడికి వస్తే మాత్రం డే టైంలో విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ టెంపుల్ని చూసుకొని దీనికి జస్ట్ వాకింగ్ డిస్టెన్స్లోనే అభిముఖేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది, దాన్ని కూడా మీరు సందర్శించుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.